Hello అండి, అందరికీ నమస్తే. Welcome back to one more vlog. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మేమంతా బాగానే ఉన్నామండి. ఓకే, మరి బర్త్డే వ్లాగ్లోకి ఎంటర్ అయిపోయాము. నా బర్త్డే లుక్ అయితే ఈవినింగ్ ఈ విధంగా రెడీ అయ్యాను. అందరూ ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్నారు కదా ఈ వీడియో గురించి, చాలా వెయిట్ చేయించాను. సో ఇంకా మీ ముందుకు వచ్చేసింది వీడియో అయితేని. అండ్ మీరు చూసిన ఈ ఇంట్రోలోని చాలా సీక్రెట్గా అసలైన విషయాలన్నీ దాచనమాట. వీడియోలోకి వెళ్తారు కదా, అప్పుడు చూస్తారు సర్ప్రైజ్ ఏంటి. మామూలు సర్ప్రైజ్ ఇవ్వలేదు మా వారైతే. నేను ఎంత షాక్ అయ్యానో చూసారు కదా ఇంట్రోలో అయితే. ఓకేనండి, టుడే నా బర్త్డే అవుట్ఫిట్ సంగతికి వస్తే ఈ శారీ అయితే నేను రాజమండ్రి శుభమస్తులో తీసుకున్నాను అనమాట. మళ్ళీ లింక్ అది అడుగుతారు కదా, లింక్ లేదు, అందుకోసం నేను ముందుగా చెప్పేస్తున్నాను. ఆర్గన్జా శారీ అండి. సో ఇది నా అవుట్ఫిట్ అయితేని మంచిగా రెడీ అయ్యాను. నెక్లెస్ పెట్టుకున్నాను, కొంచెం హెవీగా అనిపించింది ఓవర్గా అని నెక్లెస్ తీసేసి మంచిగా చైన్ అనేది పెట్టుకున్నాను. ఇయర్ రింగ్స్ అయితే అవసరంగా ఉన్నాయి కదా, సో ఇయర్ రింగ్స్ కూడా మా హస్బెండ్ నాకు గిఫ్ట్ చేశారు 1 ఇయర్ బ్యాకే. ఎప్పుడు టైం వస్తుందో ఎప్పుడు పెట్టుకుందామని చెప్పి నేను వెయిట్ చేసి వెయిట్ చేసి పక్కన పెట్టి ఇప్పుడు పెట్టుకోవడానికి అవకాశం వచ్చింది. సో శారీలో నుంచి తీసినట్టుగా తగ్గట్టుగా ఉంది మాట. సో ఆయన ఆర్డర్ పెట్టిన లింక్ ఏదైనా ఉంటే ఆయన్ని కనుక్కొని నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వడానికి ట్రై చేస్తాను, ఓకేనా? ఓకే, నన్ను అందరం కూడా స్టార్ట్ అయ్యాము. ఎక్కడికి వెళ్తున్నాము అంటే చందానగర్లో స్వాగత్ హోటల్ పక్కనే ఉన్నటువంటి దబ్బింగ్ టౌన్ అనే ప్లేస్కి వెళ్తున్నాము. ఎందుకు ఏంటని అన్నది నేను మీకు వీడియోలో నెమ్మదిగా చూపిస్తాను. సర్ప్రైజ్, షాకింగ్ ఇంకా అన్నీ కలిపి వచ్చేసాయన్నమాట. నవీన్, తేజ ఇద్దరు అయితే బైక్ మీద వెళ్ళిపోయారు. అత్తయ్య, పిల్లలు, నేను, ఈయన కలిపి కారులో వెళ్తున్నాం అన్నమాట. అండ్ ఎంత సర్ప్రైజింగ్ అంటే అసలు మామూలుగా కాదు. సో నేను అది చూసి అయితే ఆనంద బాష్పాలు అంటారు కదా, సో అలా ఒక ఎమోషనల్ Happy Tears వచ్చేసాయన్నమాట. అండ్ వీడియోలో మీరు చూద్దరు కానీ, అంటే నేను ముందే ఎందుకు చెప్పేస్తున్నానంటే ఆతృత నాకే ఆగట్లేదు అందుకోసం. ఓకేనండి, చాలా వెయిట్ చేస్తున్నాను కదా, మా హస్బెండ్ ఇచ్చినటువంటి ఆ సర్ప్రైజ్ ఏంటన్నది చూపించేస్తాను, పదండి.
एक మినిట్.
వద్దా?
రండి రండి రండి.
ఏమి లేదు, ఏమి అన్నీ ఉన్నాయి.
మాట్లాడండి
అదే ఉంటుంది అవును.
తీగ తీగది ఆగు, చేపట్టుకో, భయపడకు.
ఇక్కడ కుడి తిరుపతిలోనికి వెళ్ళాలి.
అవునా?
వన్ లెఫ్ట్ వెళ్ళాలి.
ఆ? ఉంటాయి. అవును.
వన్ లెఫ్ట్ వెళ్ళాలి.
చూసారు కదా, బ్లైండ్స్ అనేది నాకు ఐస్కి పెట్టేసి ఒక మంచిగా ఆడుకుంటున్నారు అనమాట. కుడికాల లోపల పెట్టి వెళ్ళాలంట, పైగా అందరూ కలిపి వెళ్ళాలని చెప్పి అక్కడ నాతో ఆడుకుంటున్నారు. సో బ్లైండ్స్ అయితే నాకు అలా మంచిగా కళ్ళకి పెట్టేశారు. ఒక పక్కన ఫోటోషూట్ జరుగుతుంది. ఈ టైంలో ఫోటోషూట్ ఏంటి నాకు అస్సలు ఏం అర్థం కావట్లేదు. బ్లైండ్గానే నిజంగా ఉన్నాను. ఏం జరుగుతుంది ఏంటి అని చెప్పి రకరకాల ఆలోచనలు అన్నమాట ఈ గ్యాప్లోని. ఆ తర్వాత అందరూ నన్ను అదే క్వశ్చన్స్ వేస్తున్నారు, ఏం ఆలోచిస్తున్నావు, ఎక్కడ తీసుకొచ్చావు అనుకుంటున్నావు, ఏంటి అది ఇది అని చెప్పి చాలా క్వశ్చన్స్ వేస్తూ వచ్చారు.
చేస్తారు, అలాగే చేస్తారు.
అయ్యయ్యో,
ఫోటోస్ ఎలా ఉంటాయి మరి. Thank you. చిన్న డ్రింక్ తాగు.
కాదు, జ్యూస్ అది కావాలి ఇంకోటి నీకు?
కాదు, జ్యూస్.
ఏదో కాకరకాయ చూసి ఇచ్చేయట్లేదు కదా.
కాదు కాదు కాదు.
కాదు, చేయి పెడుతుంది. సూరధర్మ
ఓకేనండి, ఆ విధంగా అలా మాకు welcome drink అనేది ఇచ్చారు. చాలా చాలా టేస్టీగా ఉంది, బట్ సూపర్ అన్నమాట. సిప్ చేసుకుంటుంటే భలే అనిపించింది. బట్ ఏదో ఇచ్చేస్తున్నారని కొంచెం కంగారు పడ్డాను అనుకోండి నిజంగానే. సో ఆ విధంగా మాకైతే ఫోటోషూట్ అనేది జరుగుతుంది. ఫొటోస్ తీస్తున్నారు. ఎందుకు ఏంటన్నది నాకు అసలు అర్థం కాలేదు, తర్వాత అర్థమైంది. సో వాళ్ళు ఒక రీల్స్ లాంటిది ప్రిపేర్ చేసి మనకి సెండ్ చేస్తారన్నమాట, అందుకోసం.
తర్వాత ఒకటి తీసుకున్నాం. ఫస్ట్ విడిగా చేయలేదు, విడిగా. పడిపో పడిపో.
ఇద్దరు రండి, మీరు ఇద్దరు రండి.
అటు
ఇటు రా తప్పుగాను.
అటు వచ్చేస్తాను.
షార్ట్ తీసుకోండి మేడం. మీరు హ్యాండ్ పట్టుకొని కొంచెం ముందుకు తీసుకురండి.
ఓకే, చూసారు కదండి, ఇదేనండి నా బర్త్డే సర్ప్రైజ్ అయితే మా వారు ఇచ్చింది. మీరు ఎలా సర్ప్రైజ్ అయ్యారో సేమ్ ఆ రోజు నేను కూడా అలానే సర్ప్రైజ్ అయ్యాను. ఇంకా చాలా ఉన్నాయి చూడండి. లోపలికి ఎంటర్ అవ్వగానే బ్లైండ్స్ తీసేసరికి అసలు నిజంగా చూసి షాక్ అయ్యానండి, ఎంత పెద్ద సర్ప్రైజ్ ఇచ్చారు అని చెప్పి. ఆ ఫాగ్ అవన్నీ చూసి నిజంగా చాలా చాలా అమేజింగ్ అనిపించింది మాట. యాక్చువల్గా అక్కడ ఉన్న సిచ్యువేషన్ని చూస్తే నా బర్త్డేనా లేదు అంటే మా మ్యారేజ్ రిసెప్షనా అన్నట్టుగా అనిపించింది అనమాట. సో అలా డ్యాన్స్ కూడా కాసేపు అలా స్టెప్స్ వేయిస్తూ ఉంటుంటే అసలు మర్చిపోయాను, మొత్తం మర్చిపోయాను నా బర్త్డే అన్న సంగతి కూడా. అసలు మొహంలో చూస్తున్నారు కదా, స్మైల్ అలా కంటిన్యూ అవుతుంది. రియల్గా చెప్తున్నాను, ఆసమ్ సెలబ్రేషన్ అనమాట. అసలు నాకు మాటలు కూడా రావట్లేదు, ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో కూడా అర్థం కావట్లేదు. అందుకోసమే ఒక 3-4 వీడియోస్ నుండి కంటిన్యూస్గా చెప్తున్నా. నా లైఫ్లో ఎన్నో బర్త్డేస్ చేసుకున్నా కానీ ఇది చాలా స్పెషల్ అని ఫస్ట్ నుండి చెప్తూ వచ్చాను కదా, ఎందుకోసమేనండి. చాలా హ్యాపీ, చాలా చాలా మాట అసలు. నిజం చెప్పాలంటే బ్యాక్గ్రౌండ్లో సాంగ్ కూడా అలా ఉంచేయాలనిపిస్తుంది, బట్ కాపీరైట్ అవుతుంది కాబట్టి నేను అలా మ్యూట్ చేయాల్సి వస్తుంది. అండ్ అక్కడున్న సిచ్యువేషన్కి అయితే ఇంక అసలు నాకు Happy Tears వచ్చేసాయి అన్నమాట. ఇంత గ్రాండ్ అంటే నా వరకు ఇది గ్రాండే కదా, మరి ఇలాంటి బర్త్డే అనేది నేను ఎప్పుడూ సెలబ్రేట్ చేసుకోలేదు, ఇదే ఫస్ట్ది అయినా కానీ ఇదే నాకు చాలా గ్రాండ్ అనే ఫీల్ అన్నమాట. సో ఓకే, పిల్లలు కూడా జాయిన్ అయ్యారు. అండ్ ఈ సెలబ్రేషన్ పేరు చెప్పి మా వారికి thanks ఎంత చెప్పినా తక్కువ మాట. అంత మంచి హ్యాపీ మూమెంట్ని ఇచ్చారు నాకైతే. నేను ఎంత హ్యాపీ అవ్వాలని సెలబ్రేషన్ చేశారో దానికి రెట్టింపు హ్యాపీ అయ్యాను really. Anyway, thank you so much to my dear శ్రీవారు. నాకు ఈ బర్త్డే సెలబ్రేషన్స్కి సంబంధించి ముందుగా అయితే ఐడియా లేదు కదా ఈ సర్ప్రైజులు అన్నీ కూడాని. బట్ సెలబ్రేషన్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మా వారిని అడిగాను, ఏంటి అసలు మన వాళ్ళు ఎవరూ లేరు, ఫ్యామిలీ మెంబర్స్ని ఎవరైనా ఇన్వైట్ చేసి ఉండాల్సింది అని. బట్ అప్పుడు నాకు చెప్పారన్నమాట, కల్కి అన్నయ్య ఆ టైంలో సిటీలో లేరు, ఆఫ్రికాలో ఉన్నాను అన్నారు. అండ్ చెల్లికి అయితే జాతర టైంలో చెప్పాను కదా కాల్ ఫ్రాక్చర్ అయిందని, సో అందుకోసం ఇంకా పిలవలేదు ఎవరిని అన్నారు. సెలబ్రేషన్ అయిన తర్వాత అడిగాను కాబట్టి తెలిసింది, ముందే అయితే నేను వాళ్ళు కూడా ఉన్నారేమో అనుకున్నాను. మా కజిన్స్, అత్తయ్య వాళ్ళతోటే ఈ సెలబ్రేషన్ అనేది చేసుకున్నాము. ఓకే, నా Happy Tears అనేది <laughs> అక్కడ చూపిస్తున్నాను. అంటే షాక్లో ఉన్నాను అసలు, ఇంత మంచి సర్ప్రైజ్, ఇంత హ్యాపీ మూమెంట్ని తెలియకుండానే ఇంకా నాకు కంట్లో నీళ్ళు వచ్చేసాయి అన్నమాట. అండ్ ఫ్యామిలీ పరంగా అందరికీ కలిపి ఫొటోస్ అనేది వేస్తున్నారు. సో ఇంతే కాదండి, షార్ట్ వీడియోలో ఒక మంచి వీడియో అనేది నేను మీతో షేర్ చేసుకుంటాను నా బర్త్డేకి సంబంధించింది. సో అక్కడ మీరు మంచి సాంగ్స్ తోటి అది కూడా చూడొచ్చు. చాలా బాగా జరిగింది అది కూడా. అంటే యాక్చువల్గా ముందే షేర్ చేద్దాం అనుకున్నాను కానీ చూస్తున్నారు కదా డైలీ ఏ రోజుకి ఆ రోజు వీడియో షేర్ చేయడంతో ఖాళీ లేక స్కిప్ చేసేసాను.
సో ఆ స్టూడియో వాళ్ళది కొన్ని రీల్స్ అనేవి ప్రాక్టీస్ చేయించారన్నమాట. దానికి సంబంధించింది ఇంతకుముందు బిట్లో చూసారు. అండ్ ఇక్కడైతే మా శ్రీవారు నాకు గిఫ్ట్గా గోల్డ్ రింగ్ ఇచ్చారండి. అండ్ ఫింగర్ రింగ్ చాలా చాలా ఎక్సలెంట్ ఉందన్నమాట. అది నేను మీకు చూపిస్తాను. సో ఇదండి బర్త్డే గిఫ్ట్ కూడా వచ్చేసింది మన చేతికైతే. <laughs> యాక్చువల్గా చెప్పాలంటే ఇలాంటి సెలబ్రేషన్స్ అండ్ గిఫ్ట్స్, ఈ సర్ప్రైజెస్ కంటే కూడా ఇలాంటి హస్బెండ్ ఉండడం ఒక పెద్ద గిఫ్ట్ అండి చెప్పాలంటేని. ఎందుకంటే సో ఎప్పుడూ నన్ను కానీ పిల్లల్ని కానీ హ్యాపీగా చూసుకోవడం ఎంతవరకు బాధ్యత అనేది ఉంది అని అనుకున్నారో అంతవరకు ఆయన మాతో ఉండడం అనేది చాలా చాలా హ్యాపీనెస్ ఉంది. అదే ఒక పెద్ద గిఫ్ట్ రియల్లీ చెప్పాలంటే. అండ్ ఒకటి కాదు రెండు కాదు ఎన్నో సర్ప్రైజెస్, ఎన్నో గిఫ్ట్లు ఇలాంటి ఎన్నో ఎన్నో ఇస్తూ ఉంటున్నారు. ఇవి ఇంపార్టెంట్ కాదండి, వీటి వలన నేను హ్యాపీ అవుతున్నానని కాదు. చిన్న పిల్లలు ఎలా బిహేవ్ చేశాను ఒక 2 వీడియోస్ ముందైతే, సో వాటిలో కూడా ఆనందాన్ని అనేది నేను తీసుకుంటున్నాను అంటే ఆయన నాకు అందిస్తున్నారు. అది నాకు చాలా హ్యాపీ అనిపించింది అన్నమాట. ఓకేనండి, స్టూడియో వాళ్ళు అయితే ఒక సాంగ్ సెలెక్ట్ చేసుకోమన్నారు డ్యాన్స్ చేయడానికి. సో ఎందుకంటే ఆల్రెడీ చెప్పాను కదా రీల్స్ కోసం. సో దానికి సంబంధించి నేను ఒక సాంగ్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. నా డ్యాన్స్ పర్ఫార్మెన్స్కి సంబంధించి కొన్ని ఇయర్స్గా మీరు సంక్రాంతి వీడియోస్లో చూస్తున్నారు కదా, సో ఇంకా అలానే ఉంటుంది కదా. కొన్ని క్లిప్పింగ్స్ అనేది వీడియోని ఇంక్లూడ్ చేశాను చూడండి.
వైభోగం ఎటువంటిది? ప్రతి క్షణం మరోవరం.
ఓకేనండి, విన్నారు కదా, ఇలా సీతారామం మూవీలోకి సంబంధించిన సాంగ్ అనేది సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. మన అవుట్ఫిట్కి తగ్గట్టుగా డీసెంట్గా చాలా నీట్గా కామ్గా ఉంటుందని ఈ సాంగ్ సెలెక్ట్ చేసుకున్నాను, నా ఫేవరెట్ సాంగ్ అన్నమాట. సో ఒక 4 స్టెప్స్ అలా వేసాను, చాలా మంచిగా అలా వీడియో షూట్ చేశారు. ఆల్రెడీ మనకి కొంచెం లైట్గా ఏదో డ్యాన్స్ టచ్ ఉంది కదా, అంటే సంక్రాంతిలోనే వేస్తాం కాబట్టి అలా. ఏమనిపించిందండి, <laughs> ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా చాలా చాలా సాంగ్స్కి డ్యాన్స్ అనేది చేసాం. సో ఎస్పెషల్లీ ఇందులో స్పెషల్ ఏంటంటే మా హస్బెండ్ కూడా మాతో పాటు వేశారు.
ఇంతందం దారి మళ్ళిందా లేకుంటే చిక్కి ఉంటారా అచ్చు నీలా. ఓడియమ్మ హీటు ఈడి.
ఓకేనండి, ఈ సాంగ్ అయితే పిల్లలు సెలెక్ట్ చేసుకున్నారు. ఇంకా ఫ్యామిలీ అంతా కూడా కలిపి అలా 4 గంతలు వేసేస్తున్నాము. చాలా చాలా సరదాగా జరిగింది. సో సంక్రాంతిలో కూడా మా వారు లాస్ట్ టైం ఉన్నారు కానీ అప్పుడు కూడా ఇంత యాక్టివ్గా అవ్వలేదు అనుకోండి. బట్ ఈ సందర్భంగా సో ఆ సరదా ఆ కోరిక కూడా తీరిపోయినందుకు నాకు చాలా హ్యాపీ అనిపించింది అనమాట. నిజంగా చెప్పాలంటే అక్కడ ఎవరు లేరు కాబట్టి అక్కడ 4 గంతలు వేశారు, కానీ ఓ 10 మందిని తీసుకొచ్చి కూర్చోబెట్టినా మళ్ళీ అసలు ఆయనకి షై ఫీలింగ్ అనమాట. అంటే స్టూడియో వాళ్ళు వాళ్ళకి కావాల్సిన సాంగ్కి సంబంధించి కొన్ని స్టెప్స్ వేయించి వెళ్ళిపోయిన తర్వాత మిగిలిన మేము డ్యాన్స్ వేసాం. ఓకేనండి, ఇప్పుడైతే డ్రై ఐస్ తోటి మంచి ఫాగ్లోని ఫోటోషూట్ చేశారు.
ఓకేనండి, చూసారు కదా ఇప్పటి వరకు ఎంత బ్యూటిఫుల్గా అనిపించిందో కదా. అండ్ యాక్చువల్గా ఈ బర్త్డే థాట్ కానీ ఈ ఐడియా కానీ ఇవన్నీ కూడా మా హస్బెండ్కే వచ్చిందన్నమాట. Oman నుండి మా కజిన్స్తో టచ్లోకి వచ్చారన్నమాట. నవీన్ తేజ వాళ్ళకి అన్నీ కూడా చెప్పి వివరంగా ఇలాగా అరేంజ్మెంట్స్ అన్నీ మీరే చూసుకోండి అని చెప్పి ముందుగా బుక్ చేయించారన్నమాట. నాకు వీటికి సంబంధించి అసలు తెలియదు, చాలా సీక్రెట్గా ఉంచారు ఇవన్నీ కూడా వీళ్ళు.
ఇదండి నా Birthday Celebration అయితే. ఇంకా కొంచెం ఉంది, ఇంకా అయిపోలేదు. ఓకే, ఇక్కడ ఈ సెలబ్రేషన్స్కి సంబంధించి అయితే మా వారికి నేను చాలా చాలా thanks చెప్పాను. సూపర్ అంటే సూపర్గా ఉంది, బాగుంది అని చెప్పి. అండ్ మా కజిన్స్కి కూడా చెప్పాను నేను, చాలా బాగా మంచిగా సపోర్ట్ చేశారు, మీ అందరి వల్లనే కదా ఈ బర్త్డే అనేది ఇంత సక్సెస్ఫుల్గా చాలా హ్యాపీగా మంచిగా జరిగింది అని చెప్పి. పిల్లలు కూడా చాలా అంటే చాలా ఎంజాయ్ చేశారు. సో ఇలాంటి హ్యాపీ మూమెంట్స్ని ఎన్నో ఎన్నో దాచుకోవాలి మెమొరీస్గా అని చెప్పి చాలా హ్యాపీ అనిపించింది అన్నమాట ఆ క్షణం అయితేని. సో హైదరాబాద్ అసలు సిటీకి రావడమే చాలా స్పెషల్ అనుకుంటే ఎన్ని ఎన్ని జరిగాయి స్పెషల్స్ కదా అని చాలా హ్యాపీ ఉన్నా అనమాట. సో ఇదండి. ఓకే, సెలబ్రేషన్ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత బయటకు వచ్చేసాం. ఇంకా ఇది రిసెప్షన్ అనమాట. The Bing town అని చెప్పి ఉంది కదా వాళ్ళ లోగో అయితేనే. సో ఏరియా ఇవన్నీ కూడా స్టార్టింగే చెప్పాను కదా. ఇది మాట అండి, చాలా మంచిగా అనిపించింది. వెళ్ళిపోతున్నాం ఇంకా వాళ్ళ రిసెప్షన్ అవన్నీ కూడా వాచ్ చేస్తూ వీడియో షూట్ చేసుకుంటున్నాము. అడ్రస్ ఇవన్నీ చెప్పాను కాబట్టి దగ్గరలో ఉన్న వాళ్ళు మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు బుక్ చేసుకోవచ్చు అన్నమాట. ఎప్పుడు ఏంటన్నది మీరు కాంటాక్ట్ అవ్వండి వాళ్ళని. ఇప్పుడు మేమైతే లింగంపల్లి నల్గొండలో ఉన్న అపర్ణ సినిమాస్కి వెళ్తున్నాం థియేటర్కి. సో నా ఫింగర్ రింగ్కి ఉంది చూడండి రింగ్, సో అది మాట వైట్ స్టోన్స్తో ఫ్లవర్లా ఉంది. సో ఎక్సలెంట్ ఉంది మాట. యాక్చువల్గా అది 2 రింగ్స్ అంటే అయితే మనం సింగిల్గా పెట్టుకోవచ్చు, లేదంటే డబల్ రింగ్స్ కింద కలిపి పెట్టుకోవచ్చు. ఓకేనండి, అపర్ణ సినిమా థియేటర్కి అయితే వచ్చేసాము.
Okay, it's movie time. మూవీకి వెళ్తున్నాం. ఏ మూవీ కిషన్?
కల్కి మూవీ.
ఎస్, కల్కి మూవీకి వెళ్తున్నాం.
బర్త్డేకి మార్నింగ్ వ్లాగ్ అనేది నిన్నటి వీడియోలో ఆల్రెడీ చూసారు కదా మీరంతా కూడా. ఆ విధంగా అలా మంచిగా ట్రెడిషనల్గా కంప్లీట్ అయింది. ఇంకా ఈవినింగ్ నుండి బర్త్డే అవుట్ఫిట్లో నుండి ఇంకా అలా సెలబ్రేషన్లో నుండి ఇంక ఇలా థియేటర్కి వచ్చేసాం అన్నమాట. ఇంకా ఇంటికి వెళ్ళడం కూడా చాలా లేట్ అయిపోద్ది కదా అన్న ఉద్దేశంలోనే బయట ప్లానింగ్లోకి వచ్చేసాము. అన్నీ కూడా ఇంకా బయట సెలబ్రేట్ చేసుకుందాము అని అన్నట్టుగా. బట్ ఆ రోజైతే మండే, నాకు వారం అన్నమాట. నేను ఒక్క దాని తప్ప మిగిలిన వాళ్ళందరూ కూడా నాన్ వెజ్ తింటారు. సో నా వలన ఇంకా వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టడం ఎందుకని చెప్పి వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు తింటారు కదా అని చెప్పి అనుకున్నాము. బట్ ఆ మూవీ అయితే ఫస్ట్ షోకి వెళ్ళాము. ఫస్ట్ షో అయితే 7కి స్టార్ట్ అయ్యింది. అండ్ మేమైతే థియేటర్కి అయితే 5:45కి అనుకుంటూ వచ్చాము. అండ్ అలా కాసేపు మాల్స్ అంతా కూడా మంచిగా అలా వాచ్ చేసి అలా టైంపాస్ చేసాము. తర్వాత మూవీ టైం అయ్యింది. మూవీకి లోపలికి వెళ్ళి కూర్చున్నాము. 7కి వెళ్ళాము లోపలికి అయితే. 7:30కి అలా స్టార్ట్ అయినట్టుంది. బయటకు వచ్చేసరికి అయితే 10:45, 10:30 అలా అయిపోయింది అనమాట. సో ఇంకా డిన్నర్కి టైం కూడా సరిపోలేదు. బయటకు రాగానే చికెన్ ఫ్రాంకీస్ అండ్ అలానే వెజ్ ఫ్రాంకీస్ కూడా తీసుకున్నాము. అలా కాసేపు డిన్నర్ లాగా ఇంకా అదే తినేసాను. నాకైతే ఇంకా స్టమక్ ఫుల్ అయిపోయింది. ఎందుకంటే థియేటర్ లోపల పాప్కార్న్స్ తీసుకొచ్చారు, జాగరీ పాప్కార్న్స్ అండ్ అలానే masala popcorns. So really excellent ఉంది. పెద్ద బకెట్ మాట అది, చాలా పెద్దగా ఉంది. సో అవన్నీ ఇంకా అందరం కూర్చొని తినేసరికి ఇంకా కడుపు నిండిపోయింది. అందుకోసం ఇంకా డిన్నర్ చేసే మూడ్ లేదు ఎవరికి కూడా, స్టమక్ ఫుల్ అయిపోవడం వలన. ఇది మాట అండి. అడ్వాన్స్గా టాపిక్ అంతా ఎందుకు చెప్పేస్తున్నానంటే తర్వాత మ్యూజిక్ యాడ్ చేసేద్దామని చెప్పి. అలానే చాలామంది కమెంట్స్ పెడుతున్నారు ఐమాక్స్కి కూడా వెళ్ళండి అని. నేను 12 ఇయర్స్ బ్యాక్ వచ్చాను అన్నాను కదా, అప్పుడు నేనైతే ఐమాక్స్కి వెళ్ళాను. బట్ అంటే మాకు టైం లేదు, దగ్గరలో ఉన్నటువంటి థియేటర్ ఏదైతే ఉందో ఇంకా దానికే వెళ్ళిపోయాం అన్నమాట. సో అంతకుమించి మళ్ళీ వేరే వేరే ప్లేసెస్ అంటే కుదరదు అని చెప్పి ఇక్కడే బుక్ చేసుకున్నాము. అంటే ఇవన్నీ కూడా ముందుగానే ప్లానింగ్లో ఉన్నారు వీళ్ళందరూ కూడా, మా వారు కజిన్స్ కూడా. Birthday Celebration కంప్లీట్ అయిపోగానే థియేటర్కి వెళ్ళాలి, మూవీ చూద్దాము అని చెప్పి ముందుగానే, అంటే కల్కి మూవీ అది రిలీజ్ టైమింగ్ అవన్నీ తెలుసు కదా వీళ్ళకి, ఇంకా ఆ విధంగా వాళ్ళు ఇక్కడ బుక్ చేశారన్నమాట. ఇవన్నీ కూడా ఒక 20 డేస్ ముందు అయినట్టుంది, నా బర్త్డేకి 20 డేస్ ముందు.
ఓకేనండి, మూవీ అయితే రియల్లీ చాలా చాలా బాగుంది. సో మీలో ఎంతమంది కల్కి మూవీ చూసారన్నది కమెంట్ చేసి చెప్పండి. అండ్ ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ ఇంకా చాలా ఎపిసోడ్స్ ఉన్నాయి, ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి. సో ఆ నెక్స్ట్ డే మళ్ళీ మేము చిలుకూరు బాలబాలాజీ స్వామి టెంపుల్కి వెళ్ళాము. అది కూడా షేర్ చేస్తాను. ఎందుకు వెళ్ళాము, అసలు ఈ హైదరాబాద్ రావడానికే రీజన్ అది మాట ఏంటి అన్నది కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. సో ఇదండి వీడియో, ఇంక ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. సో అండ్ మా చెల్లి వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాము. సో చెల్లిని మీట్ అయ్యాము. అవన్నీ కూడా వచ్చేటువంటి వీడియోస్లో షేర్ చేస్తాను. ఓకే, వీడియో ఎండ్లో ఫొటోస్ ఉన్నాయి, చూసి ఎంజాయ్ చేయండి. అలానే బర్త్డే వీడియోకి సంబంధించిన ఒక షార్ట్ వీడియో అనేది మన ఛానల్లో పోస్ట్ చేస్తాను, తప్పనిసరిగా చూడండి. అండ్ నెక్స్ట్ వచ్చేటువంటి ఎపిసోడ్స్ని ఏది కూడా మిస్ కాకుండా చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సో నెక్స్ట్ వీడియోస్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు వీడియోస్ చూస్తుండండి. Take care, bye bye.